హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అదేవిధంగా ఇప్పుడు యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దాని పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఎప్పుడెప్పుడు జమ అవుతాయని చాలామంది రైతన్నలైతే ఎదురైతే చూస్తున్నారండి. అసలు కొంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, కొంతమందికి అయితే ఒక్క రూపాయి కూడా అయితే జమ కాలేదని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. ఒక ఎకరం కలిగి ఉన్నారు కూడా ఇప్పుడు దాకా డబ్బు జమ కాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ ఏ జిల్లాలకైతే ముందుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు వచ్చేసి మనకైతే ఈ రోజు వచ్చేసి బుధవారం రోజున మన తెలంగాణలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వచ్చాయి, అలాగే గురువారం రోజున ఎంతమందికి అయితే వచ్చింది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైతే ఉంటారో తప్పకుండా మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో అయితే వచ్చిందో, అధికారం రాకముందు ఏదైతే హామీ అయితే ఇచ్చిందో మనందరికీ తెలిసిన విషయమే కదా. రైతు భరోసా ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు కూడా మనకైతే హామీ అయితే ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలే రాలేదని మొన్నటిదాకా చాలామంది రైతన్నులు అయితే అన్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి రైతు భరోసా పథకాన్ని వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ప్రారంభించిన తర్వాత కూడా కొంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి జనవరి ఇరవై ఏడో తారీఖున వచ్చేసి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి. కాకపోతే మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు మనకి ఫిబ్రవరి ఏదైతే ఇరవై తారీఖు ఉందో ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలు మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. డెబ్బై లక్షలు ఇరవై ఒక్క లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. అంటే సగానికి సగం కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మండిపడుతున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారో మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు అలాగే ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మేము రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రేపు వచ్చేసి మనకి శుక్రవారం రోజు ఒకే రోజు బ్యాంక్ వర్కింగ్ డే అయితే ఉంది కాబట్టి రేపు నాలుగు ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే డబ్బులు అయితే వస్తాయండి. అది కూడా మనకైతే ముందుగా చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, రంగారెడ్డి అలాగే మనకి నల్గొండ, ఆదిలాబాద్ ఈ జిల్లాలు ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. నాలుగు ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయట. అది కూడా పూర్తి స్థాయిలో అయితే అందరికైతే రాదు. మళ్ళీ సోమవారం రోజు ప్రారంభిస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రేపటి రోజున వచ్చేసి దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మనకైతే రేపు డబ్బులు వచ్చిన తర్వాత వచ్చేసి మనమైతే అప్డేట్ అయితే ఇస్తానండి, ఎంతమందికి అయితే వచ్చిందో అని విషయాలు కూడా మన ఛానల్ ద్వారా మీరైతే వెంటనే వెంటనే పొందవచ్చు.